Hi, good evening అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ప్రతి అంశం, ప్రతి పదం జాగ్రత్తగా చివరి వరకు ఓపికతో చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పే ప్రతి అంశం కూడా మీ విజయానికి కీలకమైనటువంటి సూత్రాలు. అయితే Telangana state mains S I preparation, S I mains preparation టిప్స్ని అందించే ప్రయత్నం చేస్తున్నా. అయితే పర్టికులర్గా ఒక అంశం గుర్తుపెట్టుకోండి. దాదాపుగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో ఓసీ అభ్యర్థులకు అరవై మార్కులకు క్వాలిఫై, ఓసీ వాళ్ళకైతే అరవై మార్కులకు క్వాలిఫై ఉంది. బీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే యాభై మార్కులకు క్వాలిఫై ఉంది. ప్రస్తుతం మన ఉద్యమం జరిగిన తర్వాత వచ్చినటువంటి సక్సెస్ ప్రకారం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మాత్రం ఫార్టీ ఉంది. కానీ దీనికంటే కూడా మీరు ఇంకా తక్కువ తక్కువ స్కోర్ వచ్చినా కూడా మీరు ఈ సెకనే ఈ క్షణమే క్వాలిఫై కాకపోతే తర్వాత విషయం, కానీ ఈ సెకనే మొదలు పెట్టాలి. వీడియో చూసిన మరు సెకండ్ నుంచే మీరు మీ ప్రిపరేషన్ని, మీ యొక్క ఆ ఫిజికల్ ఈవెంట్స్ని స్టార్ట్ చేయాలి. సో ఎందుకని అంటున్నంటే ఈ అరవై మరొక పది మార్కులు తగ్గొచ్చు. ఆల్రెడీ ఫైవ్ మార్క్స్ ఇచ్చేసిండు అన్నప్పుడు ఫైవ్ పోయినాయి, ఇంకొక ఫైవ్ కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి అరౌండ్గా ఓ పది మార్కులు మళ్ళీ ఓపెన్ అభ్యర్థులకు ఫిఫ్టీ వరకు రావచ్చు. ఈ బీసీ అభ్యర్థులు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి మరొక పది మార్కులు తగ్గితే ఫార్టీ వరకు రావచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఫార్టీ నుంచి థర్టీకే రావచ్చు. ఆల్రెడీ ఫైవ్ అయితే కన్ఫామ్ అయింది, ఇంకొక ఫైవ్ చాలా మనం మనం ఇచ్చినటువంటివి కావచ్చు, ఆల్రెడీ ఆస్పిరెంట్కు ఉన్నటువంటి నాలెడ్జ్ కావచ్చు. అందరు కూడా ఆబ్జెక్షన్స్ క్లియర్ కట్గా ప్రతి అంశం ప్రామాణికమైనటువంటి స్టాండర్డ్స్ పుస్తకాల ద్వారా ఇచ్చినాం. నేను కూడా చెప్పిన, మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఇచ్చినాం, మీకు తెలిసినటువంటి విషయమే. సో కొద్దిగా ఓపికతో చివరి వరకు చూడండి, సక్సెస్ ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది యాభై నలభై ముప్పై మార్కులే అన్నట్టు మీరు క్వాలిఫై కావాల్సింది. ఓపీ ఓపెన్ వాళ్ళైతే యాభై మార్కులకు వచ్చే అవకాశం ఉంటుంది, ఇది నలభై మార్కులకు, ఇది ముప్పై మార్కులకు. అయితే ఇది ఒక భాగం సార్. ఈ వీడియోలో మరి T S mains S I mains preparation ఎలా చేయాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్, ఒక ఎనిమిది సూత్రాలు ఉంటాయి సార్. ఈ ఎనిమిది సూత్రాలు కనుక మీరు మిస్ అయితే డెఫినెట్లీ ఫెయిల్యూర్కు అవకాశం ఉంటుంది. ఎందుకు కొంతమంది రాగానే షార్ట్లో సక్సెస్ అవుతారు, కొంతమంది లాస్ట్ ఎస్ఐ రాస్తారు, అంతకుముందు ఎస్ఐ రాస్తారు, లేకపోతే లాస్ట్ కానిస్టేబుల్ రాస్తారు, మళ్ళీ కానిస్టేబుల్ రాస్తారు, ఇలా జరుగుతుంది. సో కాబట్టి ఫెయిల్యూర్ కావడానికి అవకాశం ఎందుకు ఉంటుంది అన్నప్పుడు, ఫెయిల్యూర్ కావడానికి అవకాశం ఎందుకు ఉంటుంది అన్నప్పుడు ఈ కీలకమైనటువంటి స్మార్ట్ వ్యూని తీసుకోకపోవడం వల్ల ఉంటుంది. ఆ స్మార్ట్ వ్యూ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాం. కనిపిస్తుంది మీకైతే ఎస్ఐ మెయిన్స్ ప్రిపరేషన్ టిప్స్. అదేవిధంగా ఈ వీడియో మనకు తెలంగాణ ఎయిమర్స్ యాప్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు సార్. ఓకేనా? ఒక్క సెకండ్ సార్, చూడండి ఇక మీకు తొమ్మిది సూత్రాలు ఏందనేది కొద్దిగా జాగ్రత్తగా చివరి వరకు చూడండి సార్. మీరు ఈరోజు మీకు జీరోతో ఉన్నా కూడా, జీరోతో మీ ప్రిపరేషన్ ఉన్నా కూడా ఈరోజు మొదలు పెట్టండి, డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. ఎందుకు అంటున్నంటే Telangana state level police recruitment board T S L P R B ఏదైతుందో వాళ్ళు సబ్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడున్నటువంటి నో నోటిఫికేషన్ కాకుండా సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలి, లీగల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా. ఆ నోటిఫికేషన్లో ఈ ts si కానీ కానిస్టేబుల్స్కి కానీ తగ్గించాలి క్వాలిఫైయింగ్ మార్క్స్. సో కాబట్టి ఈ టైంలో కొంత మీకు నోటిఫికేషన్ అనేది కొంత ఇంకా డీలే కావచ్చు, అంటే ఇంకా కొంత సమయం మీ ప్రిపరేషన్కు అవకాశం దొరుకుతుంది. ఇది అవకాశం అనుకోండి, ఇది అవకాశం మాత్రమే, ఇంకా వేరే ఉద్దేశం కాదు. ఓకేనా? సో ఈ టైంని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇవాళనే స్టార్ట్ చేస్తారు. ఎలా స్టార్ట్ చేయాలి? ఎప్పుడైనా చూడండి సార్, ఏ ఎగ్జామ్ అయినా కానివ్వండి, ఫస్ట్ నోటిఫికేషన్ని పూర్తి స్థాయిలో చదవాలి సార్. ఏముంది నోటిఫికేషన్ ఏంది, ఇది మీకు అవసరం లేదు సార్. ఎందుకనంటే ఇలాంటి do or die channels కానీ, ఇలాంటి తెలంగాణ ఏమర్స్ యాప్స్ కానీ, లేకపోతే ఇంకా ఇతర ఇతర ఛానల్స్ కూడా చాలామంది గైడర్స్, మాస్టర్సు, చాలామంది ఎడ్యుకేటర్సు, చాలామంది ఫ్యాకల్టీసు, చాలామంది మీకు దగ్గరగా ఉన్నటువంటి సన్నిహితులు ఏముంది ఏందనేది మ్యాథ్స్ చెప్తారు సార్. ఎవరు చెప్పినా చెప్పకుండా మన do or die channel ఉంది, ప్రతి అంశం చదివిన తర్వాతే మీకు వీడియోని తీసుకొస్తున్నాం. ఓకేనా? సో నోటిఫికేషన్ అనేది వదిలేయండి, ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి మీకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. నెంబర్ టూ, సిలబస్ అంశాలు కంపల్సరీ బైహార్ట్ చేయాలి సార్. సిలబస్ అంశాలు బైహార్ట్ చేయాలి. ఏముంది సిలబస్లో? ఆల్రెడీ ప్రిలిమ్స్ అయితే అయిపోయింది. దేవుని దయ వలనో లేదా మన కష్టం వలనో, మొత్తానికి వాళ్ళు ఇచ్చినటువంటి కఠినత్వం వలనో, వాళ్ళ లోపం వలనో, మన ప్రిపరేషన్ లోపం ఏదో మొత్తానికి జరిగింది. కంపల్సరీ తక్కువ క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఉంటున్నాయి. సో డెఫినెట్లీ సక్సెస్ అవుతాం. మ్యాథ్స్ పీపుల్ నా ఐడియాలజీలో తొంభై శాతం పీపుల్ సక్సెస్ అవుతారు, కార్ అనేది లేదు. ఎందుకు అని అంటే నేను చెప్తున్నా, ఈ సెకండ్ అయినా మొదలు పెట్టండి, ఎలా మూవ్ కావాలో నేను చెప్తా. సరే సార్, సిలబస్ అంశాలు ఏముంటాయి అనేది కంపల్సరీ చదవాలి. ఆ తర్వాత సిలబస్ అంశాల్లో ఉన్నటువంటి అంశాల కోసం ప్రామాణిక పుస్తకాలు ఎంచుకోవాలి సార్. స్టాండ్స్ స్టాండర్డ్స్ పుస్తకాలు ఎంచుకోవాలి. మీకు ఈ రోజు నుంచి కంటిన్యూగా రోజు ఒక వీడియో పెడతాం సార్. ఒకరోజు సిలబస్ అంశాలని ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఒకరోజు ప్రామాణిక పుస్తకాలని ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్. సో కాబట్టి మీరు ఏం చేయాలి, do or die ఛానల్ని ఇప్పుడే మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆల్రెడీ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. మీకు కావలసినటువంటి అంశం కోసం కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సార్ నాకు సిలబస్ అనాలిసిస్ వీడియో పెట్టండి, సార్ నాకు ప్రామాణికమైనటువంటి పుస్తకాలు ఏంటో పెట్టండి, సార్ నాకు ఈ తక్కువ టైంలో ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ముందు కావాలో ప్లాన్ పెట్టండి అని ఏదో మీకు ఇష్టం ఉన్నటువంటి విషయాన్ని కంపల్సరీ కామెంట్లో రాయండి. ఇది ప్రామాణిక పుస్తకాలు కంపల్సరీ ఎంచుకోవాలి సార్. మూడవది. నాలుగవది సార్, ప్రీవియస్ ప్రశ్న పత్రాల సరళి సార్. ప్రీవియస్ ప్రశ్న పత్రాల సరళి ఖచ్చితంగా చూడాలి. ఏ ప్రీవియస్ చూడాలి? టీఎస్పిఎస్సి చూడొద్దు సార్, టీఎస్పిఎస్సి చూడొద్దు. ఎందుకంటే టీఎస్పిఎస్సి పేపర్ ఫార్మేట్ వేరే ప్రొఫెసర్స్ తయారు చేస్తారు. మన టీఎస్ఎల్పిఆర్బి మనకు అందుతున్నటువంటి సమాచారం, గతం నుంచి చెప్తున్నటువంటి అంశాల ప్రకారం జేఎన్టీ వాళ్ళు ప్రొఫెసర్స్ చాలా టఫ్గా తయారు చేస్తారు. సో కాబట్టి గత ప్రీవియస్ మెయిన్స్ పేపర్స్ని చూడాలి. ఆ తర్వాత గత ప్రీవియస్ ప్రిలిమ్స్ పేపర్స్ కూడా టీఎస్ఎల్పిఆర్బి మాత్రమే చూడండి, వేరే చూడొద్దు. టీఎస్ఎల్పిఆర్బి పేపర్లు మాత్రమే చూడాలి. ఇది నాలుగవ ప్రాథమికమైనటువంటి ప్రధాన అంశం. ప్రీవియస్ పేపర్లని కంపల్సరీ చూడాలి సార్. అందులో క్వశ్చన్ ఎలా వస్తుంది, ఆ క్వశ్చన్ ఏరియాని మనం కవర్ చేయగలుగుతున్నామా లేదా అనేది చూద్దాం. ఒకరోజు నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో చెప్పి వీడియో పెడతా, ఒకరోజు సిలబస్ అంశాలు ఏమైనా వీడియో పెడతా, ఒకరోజు ప్రామాణిక పుస్తకాలు ఏమేమి తీసుకోవాలో వీడియో పెడతా, ఒకరోజు ప్రీవియస్ పేపర్స్ని ఎలా తీసుకోవాలో వీడియో పెడతా. ఇంకొక అంశం సార్, చాలా కీలకమైనటువంటి అంశం, ఐదవది కాంటెంపరరీ ఇష్యూస్ని పరిసి ఒడిసిపట్టాలి సార్. కాంటెంపరరీ అంటే రోజువారీగా ఏం జరుగుతుంది, రోజువారీగా ఏం జరుగుతుంది, మనం ఎలా తీసుకోవాలి, అది కంటెంట్ వైపు ఎలా ఉంది, పేపర్లని మీరు చూస్తుంటే సబ్జెక్ట్ ఎలా ఉందనేది తెలుస్తుంది. సో కాంటెంపరరీ ఓరియంటేషన్లో చూడాలి సార్. ఇంకా ఆరవ ప్రధాన అంశం సార్, ఆరవ ప్రధాన అంశం కీలకమైనటువంటి అంశం క్వాంటిటీ విధానంలో చదవాలి సార్. ఇది చాలామంది ఇక్కడ చేసే మొదటి తప్పు ఇదే. ఎందుకంటే తక్కువ టైం ఉంటుంది అనుకోండి సార్, మనం అనుకున్నట్టు ఎక్కువ టైం ఇవ్వలేదు, తక్కువ మెయిన్స్ ఫిజికల్ ఈవెంట్స్ పెట్టేస్తాడు, మెయిన్స్కి వెళ్ళిపోతాం అనుకోండి. సో మనకు చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి ఎక్కువనే ఉండనియండి, తక్కువనే ఉండనియండి, క్వాంటిటీ విధానంలో చదవాలి. క్వాంటిటీ అంటే ఏంది? ఉదాహరణ సిలబస్ అంశాలను పరిశీలించేటప్పుడు మనకు two hundred marks G S paper ఉంటుంది సార్, జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది. టూ హండ్రెడ్ మార్క్స్ ఏమో మనకి రీజనింగ్ అండ్ ఆర్థమెటిక్ పేపర్ ఉంటుంది సార్. అంటే జిఎస్లో ఉన్నటువంటి ఒక ఆరు ఏడు అంశాలని చదివితే రెండు వందల మార్కులే వస్తాయి. ఆర్థమెటిక్ రీజనింగ్లో ఉన్నటువంటి ఆర్థమెటిక్ రీజనింగ్ రెండే అంశాలు, అది చదివితే టూ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. అంటే ఇదేంది, క్వాంటిటీ ఎక్కడ ఎక్కువ ఉంది? మ్యాథ్స్ వైపు ఎక్కువ ఉంది. సో ఎక్కువ సార్లు మ్యాథ్సే ప్రాక్టీస్ చేయాలి. మ్యాథ్స్కు మీరు ఒక యాభై శాతం ప్రియారిటీ ఇస్తే జిఎస్కి యాభై శాతం ప్రియారిటీ ఇవ్వాలి. సో ఎందుకు మార్క్స్ క్వాంటిటీ ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని క్వాంటిటీ విధానం సంబంధించినటువంటి ప్రిపరేషన్ అంటాం సార్. ఓకేనా? సో ఖచ్చితంగా ఆ తర్వాత జిఎస్కు సంబంధించినటువంటి ప్రిపరేషన్ సార్. జిఎస్కు సంబంధించినటువంటి ప్రిపరేషన్ ఏంటి అని అంటే ఒక ఐదారు అంశాలు ఉన్నాయనుకోండి సార్. దాంట్లో మీకు ఎక్కువ ప్రియారిటీ ఉన్నది ఉదాహరణ చెప్తున్నా, జనరల్ సైన్స్ మీకు థర్టీ మార్క్స్ ఉంటుంది. ఇండియన్ పాలిటీ, ఇండియన్ ఎకానమీ ఇలాంటి అంశాలు ఒకే సెక్షన్లో ఉంటాయి. ఈ అన్ని కలుపుకుంటే ఇక్కడ మీకు ఒక థర్టీ మార్క్స్ వస్తాయి. ఒక జనరల్ సైన్స్ అవుతున్నా మీకు థర్టీ మార్క్స్ వస్తుంది. అప్పుడు మీకు జనరల్ సైన్స్ అనే దాన్ని ఫస్ట్ చదవాలి సార్. ఓకేనా? సో అంటే ఆర్థమెటిక్ రీజనింగ్ తీసుకున్న తర్వాత జనరల్ సైన్స్ అనేది మళ్ళీ ఇక్కడ జిఎస్లో మీరు ఫస్ట్ చదవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇది క్వాంటిటీ తరహా విధానంలో మీరు తర్వాత తర్వాత ఉన్నాయి కూడా చూసుకోవచ్చు. అయితే ఇంకొకటి సార్, సార్ కోచింగ్ పోతేనే కొట్టొచ్చా జాబు, కోచింగ్ పోకుండా కొట్టొచ్చా? చాలా సందర్భాల్లో do or die ఛానల్కు అడుగుతున్నటువంటి ప్రశ్న సార్ ఇది. టెలిగ్రామ్ గ్రూప్లో కానీ, ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా కింద ప్రొవైడ్ చేస్తా సార్, దాంట్లో జాయిన్ అయిపోండి. అయితే చాలా సందర్భాల్లో అడుగుతారు సార్, సార్ కోచింగ్ పోతేనే కొట్టొచ్చా లేకపోతే ఏంది సార్ అంటే, కోచింగ్ మ్యాండేటరీ కాదు సార్, కోచింగ్ మ్యాండేటరీ కాదు. కానీ సమకాలీనటువంటి ప్రపంచంలో అందరూ పరిగెత్తుతుంటే మనం నడుస్తుంటే మాత్రం ఖచ్చితంగా సంథింగ్ దగ్గరగా వచ్చి కూడా మనం కోల్పోయే అవకాశం ఉంటుంది సార్ సక్సెస్ని. సో మన సక్సెస్ ఒక తొంభై మార్కులు రావాలనుకోండి సార్, ఎనభై తొమ్మిదికి వచ్చినా కూడా మనకు సక్సెస్ రాదు. నేను లాస్ట్ టైం గ్రూప్ టూలో నాది ఫైవ్ లెవెన్ స్కోర్ సార్, నాది లాస్ట్ టైం గ్రూప్ టూలో five eleven score six twenty rank sir నాది స్టేట్లో. ఫైవ్ ట్వెల్వ్కి సర్వీస్ వచ్చింది సార్, ఫైవ్ ట్వంటీ వన్కి డీట్ వచ్చింది సార్. పదమూడు సర్వీసులు పదమూడు సర్వీసులు కేవలం పది మార్కుల గ్యాప్లో పోయినాయి. నా ముందు ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ లాంటి సర్వీసు వన్ మార్క్ తోటి, వన్ పాయింట్ ఫైవ్ తోటి ఈఓపిఆర్డి సర్వీసు, టూ మార్క్స్ తోటి handloom development service, two point five తోటి ఇలా పదమూడు సర్వీసులు సార్. అంటే మనం సమకాలీన ప్రపంచంలో మిగతా వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గాన్ని మనం కూడా కంపల్సరీ ఎంచుకోవాలి. సో దీనికోసం మీకు ఏదో ఒక యాప్ని చూజ్ చేసుకోండి, లేదా ఏదో ఒక గైడర్ని చూజ్ చేసుకోండి. సో మీకు గైడరు లేదా మాస్టరు మన do or die channel నుంచి రెగ్యులర్గా ఒక వీడియో నేను ప్రొవైడ్ చేస్తా, నన్ను పెట్టుకోండి. సో అంతేకాకుండా మనకు ఢిల్లీ వాళ్ళు సార్ తెలంగాణ ఏమర్స్ అని ఒక యాప్ ఉంది సార్, మనకు యాప్ ఒక యాప్ ఉంది, దీన్ని కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి. Telangana Aimers app, Telangana Aimers, Aimers అంటే A I M E R sir, Aimer Aimer app, Telangana Aimer app, ఇది డౌన్లోడ్ చేసుకోండి సార్. వాళ్లకు మీకు సంబంధించి ఒక పూర్తి కోర్సును వాళ్ళు దసరా పండుగ వరకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తారు సార్. దసరా పండుగ వరకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే మీకు తెలంగాణ ఎస్ఐ మెయిన్స్కి సంబంధించినటువంటి క్లాసెస్, జిఎస్ క్లాసెస్ అండ్ అదేవిధంగా మీకు మ్యాథ్స్ క్లాసెస్ కూడా అన్ని ప్రతి క్లాస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. సో అందులో కూడా చాలా స్టేట్లో ఉన్నటువంటి state famous faculty sir, unique politics సంబంధించి యూనిక్ ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి Kiran sir, Indian polity classes, Venkatesh Parmanchal sir అని ఈవెన్ ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఆయన దిగ్గజం, Telangana economy and state Indian ఎకానమీకి సంబంధించినటువంటి అంశాలు అండ్ పేర్లు ఉన్నాయి సార్ సార్లు అయ్యి ఒక్క నిమిషం. మన science and technology and disaster management సంబంధించి భరత్ సత్తార్ సార్, జిఎస్కు సంబంధించి వల్లి, అదే జనరల్ సైన్స్కి సంబంధించి వల్లి నాయక్ సార్, ఇంకా సంతోష్ రావు సార్ సార్ మీకు అందరికీ పరిచయమే, ఏకేఎస్ లాంటి వాటిలో యూట్యూబ్ ఛానల్లో కూడా సార్ చాలా కరెంట్ అఫైర్స్ అందిస్తుంటాడు. మన కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇందులో సంతోష్ రావు సార్. అండ్ తెలంగాణ హిస్టరీకి సంబంధించి History, Telangana history and Telangana హిస్టరీకి సంబంధించేమో శివకృష్ణ sir sir Sivakrishna sir ఈయన తెలంగాణ మన టీఎస్పీఎస్సీ గ్రూప్ టూలో టాపర్ సార్, మొన్న డీటీ డిప్యూటీ తహసీల్దార్గా చేస్తున్నారు ప్రజెంట్. సో తెలంగాణ హిస్టరీ మీకు క్లాసెస్ సారే ప్రొవైడ్ చేస్తుండ్రు. ఇంకా తెలంగాణ మూమెంట్ సంబంధించి సార్ సురేష్ సార్ సుపరిచితమే, మీ అందరికీ తెలుసు, సురేష్ సార్ చాలా ఫేమస్ సార్. సో ఇలా మీకు ప్రతి అవకాశం ఉంది సార్. ఏం even Mahendra Agarwal sir and Badri sir ఇద్దరు కలిసి మీకు, బద్రీ సార్ కూడా సుపరిచితమే, స్టేట్లో అందరికీ సుపరిచితమే. మహేంద్ర అగర్వాల్ సార్ కూడా మీకు బుక్ కూడా ఉన్నది సార్కు సంబంధించి, బద్రీ సార్ది కూడా బుక్ ఉంది. సో వీళ్ళిద్దరు సార్లేమో మీకు అది ప్రొవైడ్ చేస్తారు సార్, ఏది మన రీజనింగ్ అండ్ ఆర్థమెటిక్. సో ఇది ఫోర్ నైంటీ నైన్కు మీకు ఇన్ని క్లాసెస్ ఉన్నాయి సార్. నా ఐడియాలజీలో నా బెస్ట్ సజెషన్ ఏంటంటే కంపల్సరీ తీసేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ అనేది not mandatory, అంటే సరే మీకు గొప్పది కావచ్చు, ఒక నిరుద్యోగంగా మీకు ఇబ్బంది ఉంటుంది. సో ఎవరైనా ప్రాబ్లం ఉంటే కూడా నాకు మెసేజ్ చేయండి, నేనైనా మీకు ఇప్పిస్తాను దాన్ని, ఓకేనా? ఒకరిద్దరికి ఎవరికైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. అయితే నేను ఎందుకంటున్నా అంటే మీకు ఇన్ని క్లాసుల్లో మీకు ఏదో క్లాసు మీ స్థాయికి మీకు కనెక్ట్ అవుతుంది, డెఫినెట్లీ కనెక్ట్ అవుతుంది. అంటే ఇదే అన్నీ కనెక్ట్ అవుతాయి అంటే అన్నీ కూడా కనెక్ట్ కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం నచ్చుతుంది సార్. సో డెఫినెట్లీ మీకు తెలంగాణ ఏమర్స్ తక్కువగా ఉంది, ఏమర్ యాప్ మీకు మెయిన్స్ ప్రిపరేషన్ సంబంధించినటువంటి ప్రతి వీడియో అందులో ఉంది కాబట్టి డెఫినెట్లీ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి సార్. సో ఇది పర్టికులర్గా క్వాంటిటీ విధానంలో చదవడం సార్. ఇంకొకటి సార్, ఇక మరొక కీలకమైనటువంటి సూత్రం ఏడవ సూత్రం, ఎక్స్పెక్టెడ్ పేపర్స్ చేయాలి సార్. ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఏమన్నా ఉంటే డెఫినెట్లీ తీసుకోండి సార్ మార్కెట్లో. అయితే మనం ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి గతంలో ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఇచ్చినాం, ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్ అని ఇచ్చినాం సార్. అది వాస్తవానికి గ్రూప్ టూని దృష్టిలో పెట్టుకొని, గ్రూప్ వన్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటి పేపర్. చూద్దాం అది ఇంకేమైనా రేపు గ్రూప్ వన్కి కానీ గ్రూప్ టూకి కానీ సక్సెస్ వస్తుందేమో, పాసిబిలిటీ ఉంటే తీసుకోండి. ప్రతి పేపర్లో ఒక నాలుగైదు తప్పులు కూడా ఉన్నాయి సార్. కీ పేపర్లో ఫిఫ్టీ మార్క్స్కు నాలుగైదు తప్పులు ఉన్నాయి. మీకు ఆ తప్పులకు సంబంధించి కూడా బయట ఆల్రెడీ పీడిఎఫ్ ఇచ్చేసిన, అదే పీడిఎఫ్ని ఇదే వీడియోకి మళ్ళీ కింద కూడా లింక్ ఇస్తా. ఆల్రెడీ పర్చేజ్ చేసిన వాళ్ళు ఆ పీడిఎఫ్ని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి, మీరు ప్రాక్టీస్ చేయండి. అంటే కొద్దిగా ఇన్డెప్త్ ఉంటుంది. మీకు మొన్న ఇచ్చింది ప్రిలిమ్స్లో ఇచ్చిన పాలిటీ మాదిరిగానైతే ఉండదు సార్, ఎందుకంటే అది చాలా డెడ్ ఈజీగా ఇచ్చినటువంటి పాలిటీ. దానికి ఫ్యాకల్టీలుగా మేము లేదా గైడర్లుగా మాస్టర్లుగా మేము అబ్బా పాలిటీ నేను చెప్పిన అన్నీ వచ్చేసినాయి అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. సగటు అభ్యర్థి ఎవరికైనా ఆ పాలిటీ బిట్లు చేసేస్తారు బైక్ బైక్. సో ఒకవేళ కొంత టెర్ర టెరిఫిక్గా మిమ్మల్ని భయపెట్టి స్థాయిలో వస్తే మాత్రం నేనైతే ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఇచ్చినో అది మాత్రం కంపల్సరీ మీకు వర్కౌట్ అవుతుంది. అయితే ఇది కాకుండా మీరు చేయాల్సినటువంటి ఈ సమకాలీన ప్రపంచంలో మరొకటి ఏంటంటే టెస్ట్ సిరీస్లు రాయాలి సార్. డెఫినెట్లీ కొద్దిగా ఓపిక ఉండదు. ఎందుకు అని అంటున్నంటే టెస్ట్ సిరీస్లు రాయాల్సిందే. మారింది సార్, ప్రపంచం మారింది. ఒకప్పుడు ఎక్కడ అప్లై చేయాలనో తెలియదు, అసలు అప్లై చేయడమే గొప్ప అనుకునేటటువంటి రోజులు. మనం అందరం కూడా మధ్యతరగతి కుటుంబాల నుంచి, పేద నిరుపేద కుటుంబాల నుంచే వచ్చి ఉంటాం మనం. సో ఆ థాట్ ఏదైతే ఉందో అది డెఫినెట్లీ మనని కొంత ఒకప్పుడు అప్లై చేయడం గొప్ప, కానీ ఇవాళ ఇవాళ పరిగెత్తడం కాదు, దగ్గరికి వచ్చి కూడా ఉదాహరణ నా సంగతే చెప్పిన, ఫైవ్ ట్వెల్వ్ సర్వీస్ వచ్చింది, ఫైవ్ లెవెన్ ఆగిపోయినా. సో ఇలాంటి పరిస్థితులు రావద్దు. ఏదో ఒక చోట మన సక్సెస్కు కావాల్సినటువంటి ఆ నాలుగు మార్కులు పైన అది కంపల్సరీ మనకు దొరుకుతుంది. కాబట్టి చెత్త చెత్తగా ఏది పడితే అదేం తీసుకోకండి సార్, ఓకేనా? చెత్త చెత్తగా ఏది పడితే అదేం తీసుకోకండి. తక్కువగా లిమిటెడ్గా ఏది జెన్యునిటీ ఏది క్వాలిటీగా ఉంది చూసి తీసుకునే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ నేను ఏమర్స్ వాళ్ళది నేను చూసిన మీకు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా మీకు పరిచయస్తులే, కిరణ్ సార్ కానీ, వెంకటేష్ పార్మంచల్ కానీ, మన ఉన్నటువంటి శివకృష్ణ డిటి సార్ కానీ, లేకపోతే ఈ మన కరెంట్ అఫైర్స్ సార్ కానీ, ఎవరు సంతోష్ రావు సార్, సో ఇలా వీళ్ళందరూ కూడా, సో బద్రి సార్ కానీ అందరు కూడా, మహేంద్ర అగర్వాల్ సార్ కానీ, అంత స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీలు. డెఫినెట్లీ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అంత అవకాశం ఉంది, ఖచ్చితంగా అది మీకు తీసుకునే ప్రయత్నం చేయండి. సో పర్టికులర్గా నోటిఫికేషన్ ఏముంది చూడాలి, సిలబస్ అంశాలు చదవాలి, కంపల్సరీ ప్రామాణిక పుస్తకాలను తీసుకోవాలి. ప్రామాణిక పుస్తకాలలో మనకిచ్చినటువంటి సిలబస్ అంశాలు ఉన్నాయా లేవా, అది గ్రూప్ టూ కోసం తయారు చేసిరా, గ్రూప్ వన్ కోసం తయారు చేసిరా పుస్తకం, మన సబ్ ఇన్స్పెక్టర్కి ఏ మేరకు ఉపయోగపడుతుంది, ఎక్కువ చదువుతున్నామా తక్కువ చదువుతున్నామా, ఐదు మార్కుల పుస్తకానికి ఇంతలా గ్రంథం తెచ్చుకొని తెచ్చుకొని చదవాలంటే కుదరదు, ఇక అది తలకాయ కింద పెట్టుకొని పడుకుంటానికి వర్కౌట్ అవుతుంది. కానీ ఆ ఇంతలా గ్రంథం చదివే ప్రయత్నం చేయకండి. ఎన్ని మార్కులకు ఎంత చదవాలి, ఎంత తీసుకోవాలి, మనకు వచ్చే మార్కులు నువ్వు ఎంత చదివితే సార్ మనకు వచ్చే ఆరు వందల మార్కులు ఈ పుస్తకాల్లో లేకపోతే అయిపోయాయి. ఓకే, సో కాబట్టి చాలా చాలా కీలకమ కీలకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రామాణిక పుస్తకాలను తీసుకోవాలి, అందులో మనం సిలబస్ అంశాలు ఉన్నాయా లేదా క్రాస్ చెక్ చేసుకోవాలి. ప్రీవియస్ పేపర్లను ఖచ్చితంగా బైహార్ట్ చేయాలి. వీలైతే ఏమర్స్ వాళ్ళకి చెప్దాం, వాళ్ళు ప్రీవియస్ పేపర్లు పీడిఎఫ్ రూపంలో ఏమైనా ప్రొవైడ్ చేస్తారా అది కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. మై మార్కెట్లో ఎవరు ప్రీవియస్ పేపర్లు ఇచ్చినా కూడా పర్టికులర్గా టీఎస్ఎల్పిఆర్బి ప్రీవియస్ పేపర్లు చేయండి. ఎందుకంటే టీఎస్పీఎస్సి విధానం వేరుంటుంది, టీఎస్ఎల్పిఆర్బి విధానం వేరుంటుంది, రెండు డిఫరెంట్ అండి, రెండు వేరు వేరు చూడాలి. ఇవన్నీ చదివినాక మీకు ఇంకా ప్రీవియస్ కావాలనుకుంటే అప్పుడు టీఎస్పీఎస్సి ప్రీవియస్ చూడండి, ఓకేనా. ఇక కాంటెంపరీ అన్నాం అంటే పేపర్లో ఎలాంటి అంశాలు వస్తున్నాయి, అవి సబ్జెక్ట్లో రిలేటెడ్గా ఉన్నాయా లేదా అవి చూసుకొని మూవ్ కావాలి. ఇక ఆ క్వాంటిటీ విధానంలో ఏ దానికి ఏ సబ్జెక్ట్ చదివితే ఎంత తక్కువ వస్తుంది ఎంత ఎక్కువ వస్తుంది అది చదవాలని చెప్పినాం. ఇక ఎక్స్పెక్టెడ్ పేపర్స్ చేయాలని చెప్పినాం. Last one but not least one, అది టెస్ట్ సిరీస్లో రాయడం సార్. డెఫినెట్లీ కొద్దిగా ఎట్లా అనిపిస్తుంది అంటే టెస్ట్ సిరీస్ రాయాలంటే నిరుత్సాహం అనిపిస్తుంది, ఓపిక ఉండదు. అయినా కూడా ఓపికతో చివరి వరకు పేషెన్స్తో ఉన్న ఉన్నటువంటి వాళ్ళు, తాను ఎంచుకున్నటువంటి రంగాన్ని నమ్ముకొని చివరి దాకా ఎదురు చూసే వాళ్ళు, ప్రయత్నం ఇక అయిపోతుంది సార్. చివర్లా మనం రన్నింగ్ చేసేటప్పుడు కూడా మీకు అర్థమవుతుంది, చివరి దశలో ఇక పోతాం కానీ టక్కున నీకెందుకు రానే ఆలోచన వచ్చింది అనుకోండి, టక్కున అయిపోతాం. అలాంటి ఆలోచన ఎప్పుడు కూడా మన సక్సెస్లో, మనం సక్సెస్ చేసేటటువంటి ప్రయాణంలో రానియొద్దు. వస్తుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుంది. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల కోసం ఒక్కసారి వాళ్ళ శ్రమ ఆలోచించండి. ఎవ ఎందుకోసం మిమ్మల్ని ఇంత దూరం వీడికి తీసుకొచ్చారు? ఇలా భగవంతుడు మీరు క్వాలిఫై అయ్యే పరిస్థితి లేకున్నా కూడా ప్రభుత్వం ఇలా ఒక అవకాశం ఇచ్చింది, భగవంతుడు ఒక అవకాశం ఇచ్చిండు, కేసీఆర్ ఒక అవకాశం ఇచ్చిండు, ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఇవాళ నువ్వు క్వాలిఫై అయ్యే పరిస్థితులు లేని నుంచి మళ్ళీ నువ్వు క్వాలిఫై అవుతున్నావు, మళ్ళీ నువ్వు క్వాలిఫై అవుతున్నావు. జాగ్రత్తగా విను. ఎందుకు నీకు ఈ అవకాశం ఇచ్చిండు? మళ్ళీ నువ్వు క్వాలిఫై అయ్యే అవకాశం ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? సంథింగ్ నీకోసం ఏదో ఎదురు చూస్తుంది, దానికోసం నువ్వు గట్టి ప్రయత్నం చేయాలి, వదలొద్దు. ఓకేనా? ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. All the best. మీకు కావాల్సినటువంటి విషయం కోసం కామెంట్ చేయండి. ఇంకా మీరు do or die channel subscribe చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Telangana Aimers Aimer Aimer app Aimer app A I M E R Aimer Telangana T E L A N G A N A Telangana Aimer యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? సో డెఫినెట్లీ మీకు సక్సెస్ వస్తుంది. జై హింద్, ఆల్ the best. ఖచ్చితంగా మీ మంచి కోరుకునే మొదటి వ్యక్తుల్లో నేను ఒకరిని, మన do or die channel and Telangana Aimer app. Thank you, all the best.